అనుకోండి, మీరు నమ్మండి నమ్మప్పండి, నేను మీకు ఒక సత్యం చెప్తున్నాను, మీరు వచ్చే జన్మలో కృష్ణుడికి తల్లి కాగలరు. యశోద కాగలిగినప్పుడు మీరు ఎందుకు కాగలరు? కాగలరు. అది పురాణంలో సత్యం. నీ అనుబంధం దేనితో ఉండాలి? మీరు జాయతే గచ్చతే ఇది జగత్, జగత్తుతో పెట్టుకున్న సంబంధం మిమ్మల్ని ఉద్ధరించదు. లీలాశుకుడు వర్ణిస్తాడు కృష్ణకర్ణామృతంలో, ఈ చర్ చస్ చర్ చస్ అన్న చప్పుడు కుండకి పెరుక్కి దెబ్బలాట వచ్చింది అన్నట్టుగా ఉండేవిట. అందుకని కుండకి పెరుక్కి దెబ్బలాట వచ్చిందా అన్నట్టుగా చప్పుడు వస్తోంది. కృష్ణావతారంలో నువ్వు అంత సంపద ఇచ్చావు, ఆ చప్పుళ్ళు నీకు వినపడలేదా? తెల్లవారిపోయింది, మీ అమ్మ చల్ల చేస్తోంది, లేచిరా అనేటప్పటికీ ఉత్తరీయం కూడా వేసుకోకుండా వచ్చేస్తే కమలాకు చచూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతనో అన్నాం మనం. కాబట్టి ఆ కృష్ణావతారం మీరు చూడండి, అందుకే సుప్రభాతంలో కృష్ణావతారానికి సంబంధించిన శ్లోకాలు చాలా పడిపోతుంటాయి. మీకు నేను ఒక ఉదాహరణ చూపిస్తాను. ఆ కలవేణు రవాశత గోప వధూశత కోటి వృతత్స్మర కోటి సమాత్ ప్రతివల్ల వికాభిమతాత్ సుఖదాత్ వసుదేవ సుతాన్న పరంకలయే అంటాం. ఆనాడు గోపకాంతలతో చేసినటువంటి రాసలీలని కృష్ణ భగవానుని యొక్క వైభవాన్ని జ్ఞాపకం చేస్తారు. ఎందుచేత అంటే వెంకటేశ్వరుడు పద్మావతి పరిణయ సమయంలో నారాయణవనానికి వెళ్ళినప్పుడు ఆయన గుర్రాన్ని రాళ్ల పెట్టి కొట్టారు. కొడితే ఆ గుర్రం కింద పడిపోయింది. వాయుదేవుడు గుర్రంగా వచ్చాడు. అక్కడ ఉన్నటువంటి చెలికెత్తెలందరూ వచ్చి అడిగారు, ఏమయ్యా నువ్వు చూస్తే నిషాదుడిలా ఉన్నావు, ఎందుకు వచ్చావు ఈ వనానికి? ఇక్కడ రాచకాంత పద్మావతీదేవి తిరుగుతుంది అన్నారు. ఆయన అన్నాడు, కన్యాపేక్షా ముఖ్య కార్యం తదంతే ప్రవదామివా అన్నాడు. నేను ఎందుకు వచ్చానో తెలుసా? దాచడం ఎందుకు? అదిగో చక్కని చుక్క పద్మావతీదేవి కనపడుతోంది నాకు, ఆ అమ్మాయి కోసమే వచ్చాను, ఆ పని అయిపోతే వెళ్ళిపోతానన్నాడు. ఆ ఎంత సాహసమయ్యా నీకు, మా అమ్మాయిని తీసుకెళ్ళిపోతావా? ఎవరు నువ్వు? ఎక్కడో అడవిలి పట్టి వెంకటాచలంలో తిరుగుతున్నావు, నువ్వు ఎవరి వాడివి చెప్పు అన్నారు. అంటే ఆయన ఏం చెప్పుకున్నాడో తెలుసా అండి? వెంకటేశ్వర స్వామి వారు నేను వెంకటేశ్వరుణ్ణి అని చెప్పుకోలేదు, ప్రయోజనమునివ్వడంలో వెంకటేశ్వరుడు. ఆయన ఏం చెప్పుకున్నారంటే, నేను ఆ జనకో వసుదేవశ్చ దేవకీ జననీ మమ, వరాహ పురాణం అందులో అంటారు, జనకో వసుదేవశ్చ నా తండ్రి వసుదేవుడు, దేవకీ జననీ మమ నా తల్లి దేవకీదేవి, అగ్రజస్వేతకేశశ్చ నాకు ముందు పుట్టిన అన్నగారు బలరాముడు, సుభద్ర భగినీ మమ నా సోదరి సుభద్ర. ఇప్పుడు ఎవరైనా కృష్ణ భగవానుడు. కాబట్టి కృష్ణావతారానికి వెంకటేశ్వర అవతారానికి చాలా దగ్గర సంబంధం. నేను కృష్ణుణ్ణి అని చెప్పుకున్నాడు ఆయన. పైగా మీకు ఇంకొక రహస్యం, విఖనస మహర్షి చతుర్ముఖ బ్రహ్మగారి గురించి తపస్సు చేశాడు. తపస్సు చేస్తే బ్రహ్మగారు ప్రత్యక్షమయ్యారు. ఏమి నీ కోరిక అని అడిగారు. నాకు కృష్ణ దర్శనం కావాలి అని.
అంటే ఆయన అన్నారు, కృష్ణ పరమాత్మగా అవతారాన్ని పరమాత్మ చాలించారు. ఇప్పుడు ఆ కృష్ణుడే శ్రీనివాసుడిగా వెంకటాచలంలో ఉన్నాడు. కనుక నువ్వు ఆ శ్రీనివాసుణ్ణి సేవించు, నువ్వు కృష్ణుణ్ణి సేవించినట్టే. అందుకే మీకు వెంకటాచలంలో ఒక ఉత్సవం జరుగుతుంది, ఒక ఆశ్చర్యకరమైన ఉత్సవం. అది ఎప్పుడు చేస్తారో తెలుసా అండి? గోకులాష్టమి నాడు స్వామివారిని పల్లకి ఎక్కించి సర్వభూపాల వాహనము అని ఒక వాహనం స్వామివారికి. ఆ సర్వభూపాల వాహనంలో కూర్చోపెట్టి ఆయన పాదాల దగ్గర భాగవత గ్రంథాన్ని పెడతారు. పెట్టి స్వామివారు ఊరిరిగింపుగా వస్తారు దేవాలయం దగ్గరికి. వచ్చి ఆస్థాన మంటపంలోకి వెడతారు. వెళ్ళినప్పుడు అర్చక స్వాములు కూడా ఆయనతో పాటుగా పెడతారు. వెళ్ళిన తరువాత భాగవతంలో కృష్ణావతార ఘట్టాన్ని మైమరచి చెప్పుకునేటటువంటి పండితుల్ని ఆహ్వానిస్తారు. ఆహ్వానించి కృష్ణావతార ఘట్టాన్ని చెప్పమంటారు. వాళ్ళు కృష్ణావతార ఘట్టం చెప్తారు. చెప్పిన తరువాత ఈయన పాదాల మీద ఉన్నటువంటి భాగవతాన్ని తీసి వాళ్ళకి బహూకరిస్తారు. అందుకని కృష్ణావతారానికి వెంకటేశ్వరావతారానికి చాలా దగ్గరి సంబంధం. అటువంటి కృష్ణావతారం వెంకటేశ్వరుడిగా మనకి ఆవిర్భవించి వెంకటాచలం యొక్క కొండ మీద ఉంటే వెంకటేశ్వరుడికి జరిగినటువంటి ఒక చిత్రమైనటువంటి కథ ఒకటి ఉంది పురాణంలో. ఇది చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఇక్కడే నేను ఒక విషయాన్ని జార్చేస్తే మీరు నేను మొదట చెప్పిన ప్రయోజనం పోతుంది. మీరు దీన్ని కథగా వింటే మీకు ఇది ఉపయోగపడదు అని నేను చెప్పాను. మీరు ఒకటి ఆలోచించండి, యశోదాదేవికి ఇంత గొప్పతనం ఎక్కడి నుంచి వచ్చింది? పిల్లాడికి ఇలా వేలు చూపించడం, కృష్ణ పరమాత్మని కొట్టేస్తానండం, కట్టేస్తానండం, విశ్వరూప దర్శనం చేయడం, ఆయనకి పాలు ఇవ్వడం, ఆయన ఒళ్ళో పడుకోపెట్టుకోవడం, ఆయనకి స్నానం చేయించడం, ఆయనకి దృష్టి తీయడం, ఆ పిల్లాడి కోసం బాధపడుతూ ఉండడం, ఇంతగా కృష్ణ పరమాత్మని చంటి పిల్లాడిగా సాకినట్టుగా మీకు రామాయణం బాలకాండలో కౌసల్య గురించి కూడా లేదు. మరి ఇంత వైభవాన్ని యశోద ఎలా పొందింది అంటే, పరీక్షిత్ మహారాజు గారు అయితే శుకుడు భాగవతం చెప్తున్నప్పుడు ఒక చోట ఆపేశాడు నిలదీసి. తర్వాత భాగవతం చెప్తూ కానివి కానీ నేను ఒక్క ప్రశ్న అడుగుతాను, నాకు జవాబు చెప్పను. ఏమిటి నీ ప్రశ్న అన్నాడు శుకుడు. జగదీశ్వరునకు చన్నిచ్చు తల్లిగా ఏమి నోము నోచె ఆ యశోద, పుత్రుడంచు అతని పోషించు తండ్రిగా నందుడేమి చేసే నందితాత్మ అని అడిగాడు. ఆయన జగదీశ్వరుడు, ఆయన లోకములకంతటికి రక్షకుడు, పోషకుడు. అటువంటి జగదీశ్వరుడికి పాలు ఇవ్వడమా స్తన్యంలోంచి? అసలు ఏ నోము నోస్తే అలా జగదీశ్వరుణ్ణి కొడుకుగా పెంచేటటువంటి అదృష్టాన్ని యశోద పొందింది. ఆ నోమేమిటో నాకు చెప్పాను. రెండు, జగదీశ్వరునకు చన్నిచ్చు తల్లిగా ఏమి నోము నోచె ఈ యశోద, పుత్రుడంచు అతని పోషించు తండ్రిగా నందుడేమి చేసే నందితాత్మ.
మా అబ్బాయి అండి కృష్ణుడు అనేవాడు నందుడు. అలా అండంలో ఏమిటి గొప్పతనం అంటే, చేతిలో కర్ర పట్టుకుని కిర్రు చెప్పులు వేసుకుని నందుడు ఇంటికి వచ్చి లోపలికి వస్తూ ఉంటే పరుగు పరుగును వెళ్ళేవాడు కృష్ణుడు. నాన్నగారండి నాన్నగారండి ఆ కర్ర ఇలా ఇచ్చేయండి అని భయపడుతున్నట్టుగా కర్ర తీసుకుని పక్కనట్టే పెట్టేసి నాన్నగారు చెప్పులు ఇప్పి వెళ్ళిపోతే ఆ రెండు చెప్పులు చిన్ని చిన్ని చేతులతో పట్టుకుని పక్కన పెట్టేసి నాన్నగారి దగ్గర ఇలా భయం భయంగా పక్క పక్కన నించుంటుంటే, ఏరా ఇవాళ ఆవుల్ని మేపడానికి వెళ్ళలేదా అంటే, వెళ్ళిపోతున్నాను నాన్నగారండి, అమ్మ చద్దన్నం కట్టించేస్తోంది అని నందుడి దగ్గర ఇలా భయపడుతుంటే, మా అబ్బాయి అండి కృష్ణుడు అని అందరికీ పరిచయం చేస్తుంటే, అవునండి నేను నందుడు కొడుకుని అని ఇలా చేతులు కట్టుకుని చెప్పుకుంటుంటే, ఏమిటయా నందుడు అదృష్టం, ఏం చేశాడయా నందుడు అసలు అలా తండ్రి అనిపించుకోవడానికి, ఈశ్వరుడు ఇలా చేతులు కట్టుకుని నిలబడ్డామా, వీళ్ళిద్దరూ ఏం నోము నోచారో నాకు చెప్పని అడిగాడు. ఇది మీ జీవితాన్ని మార్చే సంగతి. ఇప్పుడు శుకుడు ఒక మాట చెప్పాడు. ఆయన అన్నాడు, ఏమీ లేదయా, తపస్సు చేశారు, పరమాత్మ దర్శనమైంది, అయితే వాళ్ళు మోక్షం అడగలేదు, నువ్వు మాకు కొడుకుగా పుట్టు అని అడిగారు. నువ్వు అడిగావు ఒక్క మాట కాబట్టి 3 మార్లు కొడుకుగా పుడతానని ప్రతిజ్ఞ చేశాడు. ప్రతిజ్ఞ చేసి ఒకసారి వాళ్ళకే ఆ తల్లి పేరు మీదే ఒక కుమారుడిగా వచ్చాడు, ఒకసారి వామనమూర్తిగా వచ్చాడు, ఒకసారి కృష్ణ భగవానుడిగా వచ్చాడు. యశోదాదేవి కృష్ణ పరమాత్మని పెంచి పోషించాలన్న కోరిక కోరుకున్నంత మాత్రం చేత, లేదా చతుర్ముఖ బ్రహ్మగారు అందరినీ వెళ్ళి మీ మీ అంశాలతో భూమి మీద వెలియండి అని చెప్పినప్పుడు మేము భగవంతుణ్ణి శాసించగలిగినటువంటి స్థితిలో భగవంతుణ్ణి బిడ్డడుగా సాకగలిగినటువంటి స్థితి మాకిస్తే మేము పెడతామన్నారు. దేవకీ వసుదేవులు 3 జన్మలలో భగవానుడికి కుమారుడిగా పొందారు. యశోదాదేవి బ్రహ్మగారిని అడిగిన వరం ఒక్కటే, మేం పిల్లాడిగా కృష్ణ పరమాత్మని సాకే వరం ఇస్తే మేము పెడతామని. సరే వెళ్ళు అన్నాడు. అందుకని వచ్చింది. మీకు నేను ఇక్కడ ఒక రహస్యం చెప్తాను, మీరు నమ్మితే మీరు నమ్మగలిగిన. మీ ఇంటి పూజా మందిరంలో అనేక మూర్తులు ఉంటాయి, మీ ఇంటి కబ్బోర్డ్లో అనేక మూర్తులు ఉంటాయి, మీ ఇంట్లో ఎక్కడో కృష్ణ పరమాత్మ యొక్క మూర్తి ఉంటుంది. వీటిని మీరు ఫోటోలుగా భావించారనుకోండి, వీటిని మీరు కొని తెచ్చుకున్న విగ్రహాలుగా భావించారనుకోండి, వాటి వలన మీకు కలిగేటటువంటి ప్రయోజనం చాలా తక్కువ. మీరు మీ ఇంట్లో ఒక కృష్ణ పరమాత్మ యొక్క మూర్తిని పెట్టుకుని ఆ కృష్ణ పరమాత్మ వంక చూసి, ఆ రేపొద్దున్న తులసి పట్టుకెళ్ళకపోతే పొద్దున్నే ఆ తులసి మెళ్ళో వేసుకుని ఇలా చూసుకుని ఇలా చూసుకుని ఆ తులసి వాసన చూసుకుని ఆడుకుంటాడు. పిల్లాడికి ఇక్కడ తులసి పట్టుకెళ్ళకపోతే నాన్నగారండి నాకు తులసి తేలేదేంటండి, నాన్నగారండి నాకు తులసి తేలేదేంటండి అంటాడు. అందుకని వాడికో 2 రూపాయలు తులసి పట్టుకెళ్ళాలి అని ఎన్ని పనుల్లో ఉన్న కొడుక్కి కాజా పట్టుకెళ్ళినట్టుగా మీరు వెళ్ళి ఓ 2 రూపాయల తులసిమాల కొనుక్కెళ్ళి పొద్దున్నే స్నానం చేయగానే వేరే అల్లరి చేయక వేస్తాను నీకు తులసిమాల అని చెప్పి మీరు కృష్ణుడిగా అక్కర్లేదండి. మీరు ఆయన మెళ్ళో ఓ తులసిమాల వేసి మీ భార్య ఒరే అరవకు ఏడవకు వచ్చేస్తున్నాడు పాలు పట్టుకొస్తున్నాడు, మేము కాఫీ తాగాను నీకు పాలు ఇస్తాను అని ఇంత గ్లాసులో పాలు అక్కడ పెట్టి మరి అలా చూస్తూ నించోకపోతే ఆఫీసులో అలసిపోయి వచ్చాను, పోనీ అదేదో బజార్లోకి వెళ్ళో పని చేయలే, ఎప్పుడు ఇంట్లో అలా ఆడుకుంటుంటావు తప్ప, నాన్నగారండి నేను వెళ్ళి చేసుకొస్తానని ఓసారి వెళ్ళొచ్చు కదా కృష్ణ అని మీరు కృష్ణుడితో అనుబంధాన్ని పెంచుకున్నారనుకోండి, మీరు నమ్మండి నమ్మప్పండి, నేను మీకు ఒక సత్యం చెప్తున్నాను, మీరు వచ్చే జన్మలో కృష్ణుడికి తల్లి కాగలరు. యశోద కాగలిగినప్పుడు మీరు ఎందుకు కాగలరు? కాగలరు. అది పురాణంలో సత్యం. నీ అనుబంధం దేనితో ఉండాలి? మీరు జాయతే గచ్చతే ఇది జగత్, జగత్తుతో పెట్టుకున్న సంబంధం మిమ్మల్ని ఉద్ధరించదు. ఈశ్వరుడితో మీరు పెట్టుకున్న సంబంధం పెంచుతుంది. లేకపోతే నవవిధ భక్తుల్లో సఖ్యం ఎలా చెప్తారు చెప్పండి నాకు? స్నేహం ఎలా వస్తుంది? మీరు భగవంతుడితో స్నేహం ఎలా చేస్తారు? మీరు ఒక స్థాయి దాటిన తర్వాత భక్తిలో వెళ్ళవచ్చు. ఈశ్వర, దీనికి మీరేం పెద్ద పటాటోపం అల్లరి అక్కర్లేదు. ఆఫీస్కి వెళ్ళి మీరు ఆఫీస్కి బయలుదేరుతూ మనసులో కృష్ణ పద ఆఫీస్కి వెళ్దాం అని, కృష్ణ రా లిఫ్ట్లో వేసేస్తున్నాను డోరు అని మనసులో, పైకి కృష్ణ లిఫ్ట్లో డోర్ వేసేస్తానంటే పిచ్చాడు అనుకుంటారు. కిందకి దిగి ఎక్కావా అనోసారి వెనక్కి చూసుకుని మీరు సీట్లోకి వెళ్ళి కూర్చున్న తర్వాత ఒక సీట్ ఉన్నట్టుగా మానసికంగా భావించి దా కృష్ణ కూర్చో అని మీ పక్కన కూర్చోబెట్టుకుని, కృష్ణ 12:30 అయింది బయలుదేరదామా భోజనానికి, మీ అమ్మని తీసుకుని వెళ్ళాలి కదా, మళ్ళీ ఆఫీస్కి ఆవిడ పికప్ చేసుకుని ఇంటికి వెళ్ళాలి అనుకుని, మళ్ళీ మీరు మీ భార్య గారు ఆఫీస్ అంటే నన్ను దృష్టిలో పెట్టుకుని చెప్తాను చూడండి, అందరి భార్యలు ఉద్యోగం చేస్తారని కాదు నా ఉద్దేశ్యం. మీ సఖ్యం అంటే అంతే, దాని స్థాయి సఖ్యానికి ఇంకంతకన్నా ఎలా మీరు ఉదాహరణ చెప్తారు చెప్పండి? అలా మీరు ఉండగలిగితే దాని ఫలితం అది చూపిస్తుంది. సంకల్ప వికల్ప సంఘాతమైనటువంటి మనస్సు ఏ రూపంతో పరమాత్మని పట్టుకున్నా ఫలితాన్ని ఇస్తుంది.